ఓం గం గణపతే నమః. రవి మహర్దశలో పుత్ర సంపదలు, అదృష్టమును, విద్యను, కలత్ర సౌఖ్యము, సకల సంపదలను ఇచ్చే గురు అంతర్దశ గురించి గురు శిష్య సంవాదం ద్వారా తెలుసుకోండి. Lion BSKV Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయమును కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో ఎవరన్నా బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు కూడా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వారు తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమస్కారం గురుగారు. నిన్నటి వరకు కూడా మనం రవి మహాదశలో రవి అంతర్దశ, చంద్ర అంతర్దశ, కుజ అంతర్దశ, రాహు అంతర్దశ గురించి చెప్పుకున్నాము. ఈ రోజుని రవి మహాదశలో గురు అంతర్దశ గురించి మీరు మాకు చెప్పడానికి మీరు అనుగ్రహించండి. మీరు చెప్పండి మాకు. మీరు చెప్పినట్టుగా మేము అన్నీ ఆచరిస్తాము తూచే తప్పకుండా. గం గణపతి నమః. అలాగే చెప్తాను నాయన, ఈ యొక్క రవి మహాదశలో గురు అంతర్దశ ఫలితములు మంచి చెడులు కూడా ఏ విధంగా ఉంటాయన్నది నేను మీకు చెప్తాను. ఉదాహరణ జాతకులు కూడా నీవు అడిగినట్టుగా చెప్తానికి ప్రయత్నం చేస్తాను, ముందు ముందు చెప్తాను. రవి మహాదశలో గురు అంతర్దశ 9 నెలల 18 రోజులు ఉంటుంది. ఈ యొక్క 9 నెలల 18 రోజులు కూడా ఏ విధంగా ఉంటుందనేది మనం చెప్పుకుందాము. రవి మహాదశలో గురునకు అంతర్దశ అందు గురుడు లగ్న లగాయతు కేంద్ర కోణములందు అన్నట్టయితే, కేంద్రము అన్నట్టయితే 1 4 7 10 స్థానాలు, కోణములు అన్నట్టయితే 1 5 9 స్థానాలు. ఆటల్లో కానీ బలంగా ఉన్న, ఉచ్చ స్వక్షేత్రంలో కానీ ఉన్న, లాభస్థానము అంటే 11ఇంట్లో ఉన్న, మిత్రక్షేత్రంలో కానీ ఉన్నాడలా గురుడు బలంగా కానీ ఉన్నట్టయితే ఆ సమయంలో వివాహ యోగ్యత ముఖ్యంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. వయసు వచ్చిన పిల్లలకి మాత్రమే నేను చెప్తున్నాను ఇది. అంతేగాని చంటి పిల్లలకు వస్తే వివాహం అవుతుందని వెకిలి ప్రశ్నలు వేయవద్దు. ముసలి వాళ్ళకి వివాహం వస్తుందని వెకిలి ప్రశ్నలు వేయవద్దు. ఇక్కడ రాజదర్శనము అంటే పెద్దవాళ్ళకి దర్శనం అవుతుంది, ధనధాన్యాభివృద్ధి అవుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. తర్వాత పుత్రలాభము అంటే వివాహం అయిన వాళ్ళకి పుత్రలాభం ఉంటుంది. నెక్స్ట్ మిక్కిలి సౌఖ్యము, తర్వాత గవర్నమెంట్ వల్ల ఒక మనకి యత్న కార్యలాభము, గవర్నమెంట్ వలన సన్మానము, సత్కారము, పండిత సత్కారం కూడా ఉంటుంది. సమస్త జనుల వలన పూజ్యత కూడా ఉంటుంది. అందరూ కూడా మనల్ని ఆదరిస్తారు, గౌరవిస్తారు. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా బాగుంటుంది. మనకి ధర్మకార్యాలు చేయాలంటే ఒక విధమైన ఆసక్తి ఉంటుంది. శుభకార్యములు జరుపుతారు. తర్వాత విద్యాభివృద్ధి, ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. అబ్రాడ్ వెళ్ళవలసిన అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దేవబ్రాహ్మణ వ్యక్తి కూడా కలిగి ఉంటుంది. తీర్థయాత్రలు కూడా చేస్తారని శాస్త్రంలో ఉంది. అయితే దీని నెగిటివ్గా గురుడు పాపగ్రహంతో కలిసి ఉన్నాడలా పాపకర్మలు చేయుట, అందువలన ధననాశనము. అంటే పాపగ్రహంతో కానీ కలిసినట్టయితే పాపస్థానంలో ఉన్నప్పుడైనా సరే పాపకర్మలు చేస్తాడు. దానివలన నష్టాలు ఎక్కువ కలిగే అవకాశం ఉన్నాయి. ధననాశనము, దేహత్యాగము, ఆత్మత్యాగం కూడా ఉంటుంది. శరీరపీడ కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. గురుడు నేచర్ అందు కానీ, అంటే నేచర్ అన్నట్టయితే గురుడు మకర రాశిలో ఉన్నట్టయితే నీచ స్థానంలో ఉంటుంది. నేచర్ అందు కానీ అష్టంగతుడే కానీ, అష్టంగతుడు అంటే రవితో కలిసిన గ్రహాన్ని అష్టంగత్వ దోషం అంటాము. గురుడు రవి కాంబినేషన్ అష్టంగతుడైన కానీ ఉన్న ఫైనాన్షియల్ క్రైసిస్, తర్వాత ఆర్థిక ఇబ్బందులు, బంధునాశనము, రాజుల వల్ల కోపము, ఇంప్రిజన్మెంట్ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం చెప్పవచ్చు. తర్వాత ఈ యొక్క గురుడు ఏ యొక్క గ్రహంతో కలిస్తే ఏ విధంగా ఉంటుందనేది మనం చెప్పుకున్నాము. ఈ యొక్క గురుగ్రహ రవితో కలిసిన చూడబడిన, అంటే రవి యొక్క కాంబినేషన్గా ఉన్నట్టయితే ఇదివరకు అష్టకత్వ దోషం అన్నాము. ఇప్పుడు అలా చూడబడినట్టయితే రాజక్రోధము, అంటే గురుడు పాడవుతాడు. రాజక్రోధము, రాజుల వలన భయం వస్తుంది, గవర్నమెంట్ వల్ల మనకి భయం వస్తుంది, న్యాయస్థానముల వలన మనకి వ్యతిరేక తీర్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ భంగము, చేసే పనుల్లో కూడా ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శిరోరాగము, శిరస్సుకి అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి, కలుగుతాయి. అయితే చంద్రునితో కలిస్తే నెక్స్ట్ రవి, ఈ యొక్క గురుడు రవి మహాదశలో, గురు అంతర్దశలో గురుడు చంద్ర భగవానుతో కలిసినట్టయితే చూడబడ్డ వస్త్రాభరణ వృద్ధి, అంటే వస్త్రాలు ఆభరణాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి భోజన సౌఖ్యం ఉంటుంది. తర్వాత శయ్యా సౌఖ్యం ఉంటుంది. తర్వాత అనేక రకాల కార్యక్రమాలు నెరవేరుతాయి. తల్లిగారితో సత్సంబంధాలు ఉంటాయి. మాతృదేశంలో సత్సంబంధాలు ఉంటాయి. మాతృ రాష్ట్రంతో సత్సంబంధాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది అయితే ఈ యొక్క గురుడు కుజునితో కలిస్తే చూడబడితే, కుజగ్రహతో కలిసినా చూడబడినప్పటికైనా సరే శ్రీపుత్ర నాశనము, అంటే ఇక్కడ గురుమంగళ యోగాన్ని ఒకటి ఉంది. గురుమంగళ యోగం మంచి స్థానాలు ఉంటే గురుమంగళ యోగం వస్తుంది. కానీ ఇక్కడ గురుమంగళ యోగం ఇక్కడ ఏమవుతుంది అన్నట్టయితే ఇక్కడ గురుమంగళ యోగం ఏమవుతుంది అన్నట్టయితే గురుడు నీచరాశిలో ఉన్న కుజునితో కలిస్తే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. స్త్రీపుత్ర నాశనము, భూమి వ్యయము, భూమి ఖర్చు అయిపోతుంది. తర్వాత తను ఏదైనా అనుకున్న పని విఘ్నాలు కలుగుతాయి. అందరితోనూ కూడా అమర్యాదగా ప్రవర్తించటాలు, ఇటువంటి అన్నీ కూడా కొన్ని కొన్ని దుష్పరిణామాలు, దుష్ఫలితాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. ఈ యొక్క గురు భగవానుడు అంటే రవి మహాదశలో గురు అంతర్దశలో గురు భగవానుడు బుధగ్రహతో కలిసినట్టయితే ఏ విధంగా ఉంటుంది అన్నది మనం చూసుకోవాలి. ఇప్పుడు బుధగ్రహతో కలిసినట్లయితే ఏంటంటే వేదశాస్త్ర పాండిత్యములు అంటే బ్రాహ్మణులు అయినట్టయితే, మిగిలిన వాళ్ళు అయినట్టయితే చదువులో పాండిత్యం వస్తుంది, చదువులో ఉన్నతి కలుగుతుంది, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ వస్తుంది, తర్వాత కరస్పాండెన్స్ బాగుంటుంది. చార్టెడ్ అకౌంటెంట్ CA చదువుతున్న వాళ్ళకి మంచి ఆరోగ్యం ఉంటుంది, అంటే చదువులో ఆరోగ్యం ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత దేవత ఆరాధన, దేవతల యొక్క ఆరాధన వలన ఫలితాలు వస్తాయి. ఏ దేవతను పూజ చేస్తామో ఆ దేవత వలన మనకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వివాహం అయిన వాళ్ళకి భార్య గర్భం ధరిస్తుంది. గర్భం ధరించిన వాళ్ళకి పిల్లోడు మంచి పిల్లోడు పుడతాడు. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా చాలా చాలా ఉన్నాయని మనం చెప్పవచ్చు. అయితే బుధుడు రివర్స్లోగానే ఉన్నట్టయితే మటుకు ఇవన్నీ కూడా చెడు ఫలితాలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క గురుగ్రహ శుక్రగ్రహతో కానీ కలిసిన చూడబడిన, అంటే ఇక్కడ యాక్చువల్గా గురుడు శుక్రుడు శత్రువులు, వీళ్ళిద్దరు కలిస్తే కొంత మంచి కొంత చెడు ఉంటుంది. కానీ ఇక్కడ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుని యొక్క క్యారెక్టరిస్టిక్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి కలిసిన చూడబడిన తర్వాత ఇతను పూర్తిగా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటాడు. తర్వాత సంగీత సాహిత్యాలంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. సంగీత విభావరి ఆటికి వెళ్తూ ఉంటారు. తర్వాత సంగీతం నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా మంచి పట్టు ఉంటుంది. వాళ్ళకి ప్రైజులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంగీతం పాడటంలో కూడా నేర్పరితనం వస్తుంది, చిత్రలేఖనం వస్తుంది. దాని తర్వాత లలిత కళలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వస్త్ర ఆభరణాలు, బంగారు వెండి వస్తువులు కూడా ధరించడం ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశాలు వీళ్ళకైతే ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. తర్వాత శని యొక్క సంబంధం వలన, శని అంటే యొక్క రవి మహాదశలో గురు అంతర్దశలో గురుడు శనితో కానీ కలిసినట్టయితే, అంటే గురు శనుల కాంబినేషన్ కలిసినట్టయితే ఇక్కడ వీక్షణంలో కలిగి ఉన్నాడలా వ్యవసాయం ఒక నష్టము, అంటే వ్యవసాయం వలన నష్టాల పాలవుతాం. అంటే కష్టానికి తగ్గ ఫలితం రాకపోవటం అనేది ఉంటుంది. భూమి నష్టం, తగాదాల్లో కోర్టు గొడవలు ఆటల్లో భూమి తన చేయి జారిపోవటం, లేదంటే ఎవరైనా కూడా దురాక్రమణ చేయటం, ఇటువంటి ఫలితాలన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా తనకంటే తక్కువ వాళ్ళు సేవకులతోటి విరోధాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఎంత జీతభత్యాలు ఇచ్చినప్పటికైనా సరే వాళ్ళు సరిగా వర్క్ చేయకపోవటం అనేది ఉంటుంది. తర్వాత సేవకులతో విరోధము, నీచజన సేవ, నీకంటే తక్కువ వాళ్ళతోటి సేవ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికైనా సరే శని మళ్ళీ ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే ఈ ఫలితాలన్నీ కూడా రివర్స్లో ఉంటాయి. శని నీచ స్థితిలో ఉన్నట్టయితే ఈ ఫలితాలు ఇలాగే జరుగుతాయని నేను చెప్తున్నాను, చెప్పవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా గమనించాలి. ఇక్కడ ఈ యొక్క జాతకంలో కారకత్వాలను బట్టి, తర్వాత భావాలను బట్టి కూడా చూసుకోవాలి. తర్వాత దశ అంతర్దశానాథుడికి మిత్రుడా శత్రువులు చూసుకోవాలి. దశానాథుడు కానీ బాగున్నట్టయితే అంతర్దశానాథుడు బాగోకపోయినప్పుడైనా సరే అది పెద్ద ఏమి నష్టం అనేది ఏమి ఉండదు. కానీ దశానాథుడు బాగోకుండా అంతర్దశానాథుడు బాగున్నప్పుడైనా సరే పర్వాలేదు, కొంచెం గెటాన్ అయిపోవచ్చు అని నేను చెప్తున్నాను. తర్వాత దశానాథుడైన రవికి అంటే ఇక్కడ మనకి ఇద్దరిని తీసుకోవాలి, దశానాథుడు అంతర్దశానాథుడు. దశానాథుడు అయినట్టయితే మెయిన్ దశ రవి 6 సంవత్సరాలు ఉంటుంది. అంతర్దశానాథుడు అన్నట్టయితే మటుకు మెయిన్ దశ కాదు, ఈయనకి మటుకు అన్ని సంవత్సరాలు ఉండే అవకాశాలు ఏం లేవు, నెలలే ఉంటుంది, 9 నెలల 18 రోజులు ఉంటాడని నేను చెప్పాను. ఇందులో ఈ యొక్క దశానాథుడైన రవికి ఇక్కడ గురుడు కేంద్రము కోణములందు కానీ ఉన్నాడలా అట్టి గురుభక్తి అందు ఇందాక లగ్నం లాగైతే కేంద్ర కోణాలు అన్నాను, ఇప్పుడు దశానాథుడు లాగైతే కేంద్ర కోణములు అని అంటున్నాను నేను. అయితే ఈ లగ్నాన్ని బట్టి కేంద్ర కోణాలు చూసుకోవాలి, దశానాథుడిని బట్టి కూడా కేంద్ర కోణాలు చూసుకోవాలి. చూసుకోండి, అప్పుడు ఫలితాలు కూడా మనం ఓరియంటెడ్గా చెప్పుకుంటే మంచిది. దశానాథుడైన రవికి కేంద్ర కోణములు అన్నట్టయితే 1, 4, 7, 10 స్థానాల్లో కానీ 1, 5, 9 స్థానాల్లో కానీ ఈ యొక్క గురుడు ఉన్నట్టయితే అంటే గురుభక్తి అందు ద్రవ్య లాభము, ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రాజానుగ్రహము, రాజుల వలన అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ధనధాన్యాభివృద్ధి, ధనధాన్యాలు కూడా మనకి అభివృద్ధిలో చెందే అవకాశాలు ఉన్నాయి. పుత్రలాభం ఉంటుంది. తర్వాత యత్నకార్యసిద్ధి, మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. తర్వాత తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఇది ఒక వే పాజిటివ్లోను. రెండవది, దశానాథుడైన రవికి షష్టాష్టమ వ్యయములన్నీ కానీ పాపగ్రహంతో కానీ గురుడు ఉన్నట్ల షష్ట అంటే 6, అష్ట అంటే 8, వ్యయము అంటే 12, 6 8 12 ఏళ్లలో గురుడు ఉండి ఆ గురుడు కానీ పాపగ్రహాలతో కానీ కలిసినట్లయితే ఆ గురుభక్తులు శరీర పీడ ఉంటుంది బాగాను, శరీరం ఆ యొక్క అనారోగ్యాల పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. పుత్ర నష్టము, సంతానానికి నష్టం ఉంటుంది. ఏదో రకంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధన వ్యయము, ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదృష్టానికి కూడా దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మనశ్శాంతిలేమో, మానసిక అశాంతి కూడా ఉండే అవకాశం ఉంది. అభిమాన భంగం ఉంటుంది. తర్వాత మిక్కిలి కష్టము, దరిద్రము అంటే పోవర్టీ ఉంటుంది. తర్వాత సర్వజన విరోధము, అందరి చేత కూడా అందరికీ విరోధం అయిపోతూ ఉంటాం మనం. తర్వాత వ్యవసాయ నష్టము, ఇటువంటి అన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు కూడా దశానాథుడైన రవికి కేంద్రకోణంలో ఉంటే మంచిది. దశానాథుడైన రవికి షష్ఠ అష్టమ వ్యయములు ఉంటే మంచిది కాదు. అదేవిధంగా లగ్నాత్తు కూడా కేంద్రకోణంలో ఉంటే మంచిది. లగ్నాత్తు కూడా షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉంటే మంచిది కాదు. ఇది ఒక్కటి గ్రహించాలి మీరు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గురుడు దశానాథంతో కానీ లగ్నం ఉన్న కానీ పాపగ్రహంతో కలిసి ఉన్నాడు. అలా అక్కడ ఏమవుతుందంటే మారకం కలుగుతుంది. పాపగ్రహాలతో కలవకూడదు. అటువంటి భక్తులు రుద్ర జపము, సుమనదానమును చేసిన వెంటనే సౌఖ్యం కలుగుతుందని తెలియాలి. నెక్స్ట్ ఈ యొక్క గురుడు వీక్గా ఉన్నప్పుడు, గురుగ్రహ అనుకూలమైన వాతావరణం మనకి ఇవ్వనప్పుడు మనం ఏం చేయాలంటే గురు జపం చేసుకోవాలి. తర్వాత గురుడు అధిష్టాన దేవతని మనం జపం చేసుకోవాలి. లేదంటే దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవుల వారిని కానీ, దత్తాత్రేయుల వారిని కానీ, లేదంటే షిరిడి సాయిబాబా వారిని కానీ మనం పూజలు సేవలు చేసుకుంటుండాలి. తరచూ శనగలు అయ్యి దానం ఇస్తుంటే మనకు మంచిది గురువారం నాడు. తర్వాత కనక పుష్యరాగ ఉంగరం పెట్టుకున్నట్టయితే మనకి అన్ని విధాల మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ చాలామంది ఈ యొక్క సమస్య పడలేక నవగ్రహాలు ఉంగరాలు పెట్టేసుకుంటారు. పెట్టుకుంటే అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత గురుగ్రహకి జపాలు, పూజలు, తర్పణాలు ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రోజుని నేను రవి మహాదశలో గురు అంతర్దశ ఫలితములు, దానికి శాంతులు కూడా చెప్పాను. తర్వాత మీరు అన్నట్టుగా, నువ్వు అన్నట్టుగా రేపటి రోజుని నేను గురు మహాదశలో శని అంతర్దశ గురించి, సారీ, రవి మహాదశలో శని అంతర్దశ గురించి, అది ఇచ్చే మంచి చెడుల ఫలితాల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. మీరు సాటిస్ఫై అయ్యారా? Are you satisfied?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ హరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.